హలో అండి, రేపు ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెన్స్ డే అనగానే మనకి ఇది చూడగానే ఫ్లాగ్ గుర్తుకొస్తుంది. ఫ్లాగ్లో ఉన్న మూడు కలర్స్ని గుర్తు చేసుకుంటూ నేను ఈరోజు ఈ రెసిపీ ప్రిపేర్ చేశాను. గ్రీన్, ఆరెంజ్, వైట్. ఇవి నేను ఎక్కడ ఫుడ్ కలర్ యూస్ చేయలేదు, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, వెజిటేబుల్స్తోనే చేశాను. దీనికోసం ముందుగా 2 కప్స్ ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటారు చూడండి, ఉప్మా రవ్వ తీసేసుకోవాలి. అందులో హాఫ్ కప్ కర్డ్, అలాగే హాఫ్ కప్ వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అది బాగా మెత్తగా నానిపోవాలి. కొన్ని పండుగలు కొద్దిమంది మాత్రమే చేసుకుంటారు, బట్ దేశమంతటా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ ఏంటి? స్వాతంత్ర దినోత్సవం. అందుకు నేను ఈ స్పెషల్ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా పాలకూరని నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసేసుకొని మరుగుతున్న వాటర్లో వేసేసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇది స్ట్రైన్ అవుట్ వడకట్టేసుకొని వాటర్ మొత్తం మిక్సీ జార్లో పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి, కిడ్స్కి కూడా పెట్టొచ్చు. కిడ్స్ ఎప్పుడైనా different different shapes, different different కలర్స్లో ఉంటే బాగా అట్రాక్టివ్ అవుతారు. సో వాళ్ళకి ఇలా మనం వెరైటీలు చేసిస్తే తినని రెసిపీని కూడా అట్రాక్ట్ అయిపోయి డెఫినెట్గా తింటారు. ఆరెంజ్ కలర్ కోసం నేను ఇక్కడ క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ని పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక్క 2 మినిట్స్ హాట్ వాటర్లో బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ అయిన వాటిని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, కలర్ఫుల్గా గ్రీన్ అండ్ ఆరెంజ్. మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న ఉప్మా రవ్వ బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్, అందులో ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ క్యారెట్ చాలా ఫ్రెష్గా ఉంది కదా, బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీలో ఎవరైనా ఇంతకుముందు ఇది ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు ఒకసారి కమెంట్ చేయండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, జస్ట్ నాకు ఐడియా వచ్చింది, ఫస్ట్ టైం ట్రై చేశాను. నార్మల్గా ఇడ్లీ పాత్రలు గిన్నెలు ఉంటాయి కదా, వాటికి ఆయిల్ రాసేసి ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క కలర్ పెట్టేసుకొని నార్మల్ మనం ఇడ్లీ 15 మినిట్స్ కుక్ చేస్తాం కదా, అలాగే సేమ్ ప్రాసెస్. ఇక్కడ చూడండి, ఇడ్లీలు ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉండాలంటే అటు ఇటు ఇడ్లీ ఉంటుంది కదా, మధ్యలో ఇంకో ప్లేట్ వచ్చేటట్టు చూసుకోండి. అలా టచ్ అవ్వకోకుండా గ్యాప్ తీసుకొని పెట్టండి, సేమ్ లైన్లోనే పెట్టొద్దు. చూడండి ఇలా గ్యాప్, అప్పుడు ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఇది ఒక టిప్. ఇప్పుడు ఒక 15 మినిట్స్ కుక్ చేసేసుకుంటే ఎంతో colourful and tasty idli ready. ఈ ఇడ్లీలు మనం ముందుగా ప్రిపేర్ చేసి బ్యాటర్ నానపెట్టి ఇదంతా లేకోకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ. అయినా చాలా చాలా సాఫ్ట్గా అప్పటికప్పుడు చేసుకున్నా కూడా చాలా బాగున్నాయి ఇడ్లీలు. దీనికి పల్లీ చట్నీ, అల్లం చట్నీ ఏదైనా సరే చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.